హలో, అందరికీ welcome. Unposted Telugu లెటర్స్లో మరొక కొత్త తెలుగు లెటర్ చదవడానికి నేను మీ ముందరికే వచ్చేసాను. మన అన్పోస్టెడ్ తెలుగు లెటర్స్కి చాలా రకరకాలైనటువంటి లెటర్స్ వస్తున్నాయండి. కొన్ని కవితలు వస్తే, కొన్ని కథలు వస్తే, కొన్ని మిక్స్డ్ ఫీలింగ్స్ అంటే బాధాకరం, తర్వాత సంతోషకరమైన విషయాలు, కామెడీ విషయాలు అలా వస్తున్నాయి. అలా ఇన్ని రకాలు రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈరోజు వచ్చింది it's very nostalgic అనే చెప్పచ్చు. ఆ లెటర్ అనే కంటే కొన్ని ఫీలింగ్స్ అంటే కొన్ని జ్ఞాపకాలని కొన్ని సిరీస్ ఆఫ్ లైన్స్లో రాసి పంపించడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, నేను దాన్ని మీకు చదివి వినిపించేస్తాను. ఎవరెవరికి ఇదంతా నచ్చుతుందో వాళ్ళందరి కోసం. మన నిద్ర లేచాక ఆనందపడటానికి ఎన్ని విషయాలో. వెచ్చటి సూర్యరశ్మి, వాకిలి ముందు పిండి ముగ్గు, ఇడ్లీ మామ పొయ్యి మీద వేసే ఇడ్లీ గట్టి చట్నీ, అద్దాన్ని ముక్కుతో పొడిచే పిచ్చుకమ్మ, వర్షం ముందు వచ్చే మట్టి వాసన, నిప్పు సగకి కాలే మొక్కజొన్న, నూనెలో వేగే మిరపకాయ బజ్జీ, అన్నం వడ్డిస్తున్న అమ్మ చేతులకి మెరిసే రంగురంగుల గాజులు, 10కి 10 వచ్చే మార్కులు, జల్లు కురుస్తున్నా పట్టించుకోకుండా పెద్దవయ్యే వినాయక చవితి పందిళ్ళు, ఉప్పు కారం పెట్టిన దోర జామకాయ, గొడుగు కింద నడకలు, కురిసే వానని లెక్క చేయకుండా ఎదిగే వినాయక చవితి పందిళ్ళు, పావలాకి దొరికే పిప్పర్మెంట్ బిళ్ళ, ఎండకి వానకి పుట్టే ఇంద్రధనస్సు, ఫ్రెండ్స్ అందరూ చేరి ఆడే ఆటలు, చీటీలు రాసి ఆడే రాముడు సీత, పాత పేపర్లకి దొరికే అచ్చుముక్క, పుల్ల ఐస్ బండి, చిన్న ఉసిరికాయలు, చెరువులో ఈతలు, పుల్లగా తీయగా భలే నచ్చేసే రేగిపళ్ళు, పిల్లల్ని వీధుల్లో ఆడుకొనిచ్చే కరెంటు కోతలు, చుట్టాలు ఇంటికొచ్చినప్పుడు ఇచ్చే 10 రూపాయల నోటు, రోడ్డు మీద నడిచి వెళ్తున్నప్పుడు దొరికే రూపాయి బిళ్ళ, జనం ఎక్కువ ఉన్న బస్సులో కర్చీఫ్ రిజర్వేషన్లు, ఒక పువ్వుతోనే తన సువాసన పెరడంతా పరిచే మల్లెపువ్వు, ఇలా ఎన్నెన్నో ఉండేవి. ఇప్పుడు అలా ఆనందపరుస్తున్నవి ఏమున్నాయి? ఇలా ముగించారనమాట తన ఫీలింగ్స్ని. It's a beautiful letter అని చెప్పచ్చు. It's a beautiful piece of art అనమాట. ఎంత బాగుందో నిజంగా. చాలామందికి చాలా జ్ఞాపకాలు వచ్చుంటాయి కదా. నేనైతే అలాంటి పిచ్చుకను చూశాను, అలాంటి మొక్కజొన్న పొత్తులు అవన్నీ కూడా నాకు చాలా మంచి మెమరీస్ ఉన్నాయి. ఇలా మీలో ఎవరెవరికి ఇలాంటి మెమరీస్ ఉన్నాయి?
మీలో చాలామంది దీనికి కనెక్ట్ అయ్యి ఉంటారని నేను అనుకుంటున్నాను. అవునా కాదా? మరి మీకు కూడా అలాంటి nostalgic ఫీలింగ్స్ ఉన్నప్పుడు, మీ మీ మెమరీస్ మీకున్నప్పుడు మాతో షేర్ చేసుకోవచ్చు కదా. ఎందుకంత ఆలస్యం? మరి ఇంకా ఆలస్యం చేయకండి. వెంటనే మాకు అంటే unpostedteluguletters@gmail.comకి కానీ లేదా unposted Telugu letters ఇన్స్టాగ్రామ్కి DM చేయొచ్చు. అవి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయబడతాయి. అలాగే యూట్యూబ్ మరియు Spotifyలో ఆడియోలాగా వినిపించడం జరుగుతుంది. ఓకేనా? మళ్ళీ మరొక కొత్త లెటర్తో మీ అందరి ముందరికి వచ్చేస్తాను. అంతవరకు please stay tune to unposted Telugu letters.